ప్రముఖ దర్శక నిర్మాత క్రాంతి కుమార్ గారు ఆయన తను తీసేటువంటి సినిమాల మీద, కథల మీద పూర్తి పట్టు కలిగి వ్యవహరిస్తారు. నిర్మాత అంటే కేవలం ఫైనాన్సర్ కాదు అనేది ఆయన నిశ్చిత అభిప్రాయం. ఈ విషయంలో కేవీ రెడ్డి గారిది కూడా దాదాపు ఇదే అభిప్రాయం. నిర్మాతలు కేవలం ఏదో డబ్బులు పెట్టి వదిలేయటం కాదు, వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉండాలి ఖచ్చితంగా సినిమాలో అనేది ఆయన కూడా బలంగా నమ్మేవారు. అలా క్రాంతి కుమార్ గారికి కూడా ఈ అభిప్రాయం ఉండేది. అలా ఆయన తనే ఒక కథ తయారు చేసుకోవటం, ఒక డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి దాన్ని చెప్పటం, ఆయన్ని ఇన్వాల్వ్ చేయటం. నిజానికి ఆ రోజుల్లో పద్ధతి అలాగే ఉండేది. ప్రతి నిర్మాత తన ప్రొడక్షన్ ఆఫీస్లో ఒక స్క్రిప్ట్ డిజైన్ చేసుకుని ఈ కథని, అంటే రెగ్యులర్గా కథా చర్చలు జరుగుతూ ఉండేవి ఈ ఆ కార్యాలయాల్లో, నిర్మాణ సంస్థల కార్యాలయాల్లో స్క్రిప్ట్ వర్క్ జరుగుతూ ఉండేది, డిస్కషన్స్ జరుగుతూ ఉండేవి. డిస్కషన్స్లో భాగంగా ఒక కథ ఫైనలైజ్ అయిన తర్వాత ఆ కథని తీసుకుని అందుకు అది ఎవరైతే బాగా తీస్తారు ఈ కథని అనుకుంటారో ఆ డైరెక్టర్ని అప్రోచ్ అయ్యి ఆయన సూచించినటువంటి మార్పులు ఇన్కార్పొరేట్ చేసుకుంటూ ఒక స్క్రీన్ ప్లే ఆర్డర్ తయారు చేసుకుని అప్పుడు ఈ కథలో ఏ క్యారెక్టర్ ఎవరు చేస్తే బాగుంటుంది అని ఒక నిర్ణయం తీసుకుని ఇలా డిజైనింగ్ జరిగేది. ఈ మధ్యలో డిస్ట్రిబ్యూటర్ గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండేది. డిస్ట్రిబ్యూటర్లకి ముందు ఈ కథ చెప్పేవారు. చెప్పి వారు కన్విన్స్ అయ్యి వారు కూడా ఏదైనా కరెక్షన్స్ లేకపోతే సలహాలు చెప్తే వాటిని కూడా బాగుంటే తీసుకునేవాళ్ళు. తీసుకుని ఫైనల్ అవుట్పుట్ తయారైపోయిన తర్వాత, స్క్రిప్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఈ ఎవరెవరు నటీనటులు అనేది కూడా ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి అది కూడా డిస్ట్రిబ్యూటర్తో చర్చించి, ఇది కథ అనేది ఫైనల్ అయిపోయింది కదా, ఇందులో ఈ క్యారెక్టర్ వీరు చేస్తున్నారు, హీరో వీరు, విలన్ వీరు, కమెడియన్ వీరు, హీరోయిన్ వీరు అని చెప్పి దాని మీద కూడా డిస్ట్రిబ్యూటర్తో డిస్కస్ చేసి ఒక ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకుని వారు కొంత అడ్వాన్స్ విడుదల చేస్తే తన దగ్గర ఉన్న డబ్బులు ఇవి కలిపి సినిమా మొదలుపెట్టి ఫైనల్గా డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చేవారు. రిలీజ్తో సహా అంతా మొత్తం ముందే డిజైన్ అయిపోయేది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన నిర్మాతగా వచ్చారు ఇండస్ట్రీలోకి. అందుకని ఆయన తను తీయబోయే సినిమాకి స్క్రిప్ట్ పక్కాగా తయారు చేసుకుని ఒక డైరెక్టర్ని పెట్టుకుని డైరెక్షన్ చేయించుకునేవారు ఒక రకంగా. అంటే ఇది చాలామంది ఆ టైం ప్రొడ్యూసర్ల దగ్గర కనిపిస్తుంది. దుక్కిపాటి మధుసూదన్ రావు గారు కూడా ఇదే పద్ధతి, చక్రపాణి గారు కూడా ఇదే పద్ధతి. అంటే డైరెక్టర్ ఉన్నప్పటికీ ఆయన ఫ్లోర్లో ఉంటే ఆయన్ని చూసి కట్ చెప్పేవారట డైరెక్టర్ ఎల్వి ప్రసాద్ గారు ముఖ్యంగా, ఏది చక్రపాణి గారి సెట్లో ఉంటే.
ఆయన చూస్తూ ఉండగా సీన్ షూట్ అవుతుంటే ఆయన ఒపీనియన్ కోసం ఒకసారి ఆయన ముఖం చూసి అప్పుడు కట్ చెప్పేవారట ఆయన. అంత ప్రాధాన్యత ఉండేది ప్రొడ్యూసర్కి. అలా క్రాంతి కుమార్ గారు కూడా తను తీయబోయే సినిమాల మీద పూర్తి పట్టు కలిగి ఆయన వ్యవహరించేవారు. కుమార్ గారితో డైరెక్టర్లు కొన్ని సమస్యలు కూడా ఫేస్ చేసేవాళ్ళు. ఆయనకు ఒక అవగాహన ఉండేది స్క్రిప్ట్ మీద. ఆ అవగాహనకి దర్శకుడు ఒకవేళ ఏదన్నా చిన్న డీవియేషన్ జరిగినా ఆయన చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యేవాడట. ఇది ఇద్దరు దర్శకుల అనుభవాలు చెప్తాను నేను. ఆయనతో పనిచేసినటువంటి ఇద్దరు ప్రముఖ దర్శకులు, చాలా సక్సెస్ఫుల్ సినిమాలు తీసినటువంటి ఇద్దరు దర్శకుల అనుభవాలు. అందులో మొదటి అనుభవం కె రాఘవేంద్రరావు గారిది. ఆయన మొదటి సినిమా బాబు, అది రిలీజ్ అయ్యి మంచి టాకే, పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. కానీ పెద్ద హిట్ అవ్వలేదు సినిమా. అంటే వీళ్ళు ఊహించిన స్థాయి విజయం రాలేదు. ఎందుకు రాలేదు అంటే అది ప్రొడ్యూసర్ అడుసుమిల్లి లక్ష్మీకుమార్ గారు, గుడివాడ రైస్ మిల్ ఓనర్లు వాళ్ళు. వాళ్ళు తీసినటువంటి సినిమా ఇది. రాఘవేంద్రరావు గారికి మొదటి సినిమా. ఆ సినిమా ఆశించిన స్థాయి విజయం సాధించకపోవడానికి రాఘవేంద్రరావు గారు చెప్పే కారణం ఏంటంటే, ఈ సినిమా రిలీజ్ అయిన వారం 10 రోజుల లోపే జీవనజ్యోతి అనే సినిమా రిలీజ్ అయింది. డివిఎస్ రాజు గారిది, కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో ఆ సినిమా వచ్చింది. అక్కడ వాణిశ్రీ శోభన్ బాబే, ఇక్కడ కూడా వాణిశ్రీ శోభన్ బాబే. అయితే ఇది కొంచెం ఎంటర్టైనింగ్ సినిమా బాబు అనేది, అది కొంచెం సెంటిమెంటు ఇవన్నీ మిక్స్ అయి ఉన్నటువంటి కథ. అది రామలక్ష్మి గారి కథకి విశ్వనాథ్ గారు ట్రీట్మెంట్ రాసుకుని డైరెక్షన్ చేశారు. జనం ఈ సినిమాని వదిలిపెట్టి అటువైపు డైవర్ట్ అయ్యారు. జీవనజ్యోతి వైపు డైవర్ట్ అవ్వడంతో బాబు కలెక్షన్స్ డ్రాప్ అయినాయి. అలా మొదటి సినిమా మంచి టాక్ తెచ్చుకున్నప్పటికీ పెద్ద హిట్ కొట్టలేకపోయాను అనేటువంటి ఒక వెలితి రాఘవేంద్రరావు గారిలో ఉండేది. ఆయనకు వచ్చిన రెండో అవకాశం జ్యోతి. ఇది మమతల కోవెల అనేటువంటి నవల తీసుకుని క్రాంతి కుమార్ గారు డిజైన్ చేస్తూ ఉన్నటువంటి కథ. అది రాఘవేంద్రరావు గారితో కూర్చుని ఆయన ఆ కథని సినిమాకి అడాప్ట్ చేశారు. అడాప్ట్ చేసిన తర్వాత ఈ షూటింగ్కి వెళ్ళినప్పుడు ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఈ కథలో తను ఒక ఫ్రెండ్గా భావించినటువంటి ఒక ఆవిడికి ఓ 16 ఏళ్ల అమ్మాయి ఒక హామీ ఇస్తుంది. ప్రాజెక్ట్ నుంచి వెళ్ళిపోయారు. చిరంజీవి గారు అప్సెట్ అవ్వాల, ఆయన్ని కూడా కోప్పట్టడం జరిగిందట ఆ రోజు.
అకార్డింగ్ టు స్క్రిప్ట్ వెళ్ళాలి కానీ మీరు అలా అడ్వైజ్ చేయటం ఏమిటి ఆయనకి, ఆయన సీన్ మార్చి తీయటం ఏమిటి అనే విషయంలో చిరంజీవి గారి మీద కూడా మళ్ళింది కొంత కోపం. కానీ ఆయన ఏమనుకోలేదు, గాయపడలేదు, ఓకే అనుకుని మర్నాడు షూటింగ్కి వచ్చేసాడు ఆయన. ఇది కోదండరామిరెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యవహారం. ఇలా ఈ ఇద్దరు డైరెక్టర్లు క్రాంతి కుమార్ గారితో ఈ రకమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొన్నారు. అలాగే ఆయన చేసినటువంటి రెండో సినిమా, క్రాంతి కుమార్ గారు చేసినటువంటి శారద సినిమా విషయంలో కూడా క్లైమాక్స్కి సంబంధించి కె విశ్వనాథ్ గారితో చిన్నపాటి ఘర్షణ నడిచింది. అంటే వాళ్ళు అనుకున్నటువంటి క్లైమాక్స్ ఏంటంటే, శారద క్యారెక్టర్ బతికే ఉంటుంది, ఆవిడ అంటే మూగ మనసుల్లో జమున గారిలాగా ఈ క్యారెక్టర్ కూడా బతికే ఉంటుంది అని చూపించాలనుకున్నాడు ఆయన. విశ్వనాథ్ గారేమో ఆ క్యారెక్టర్ని చంపేద్దాం అనేది ఆయన నిర్ణయం. క్లైమాక్స్లో అమ్మాయి చనిపోతుంది అనేది ఆయన అభిప్రాయం, లేదు బతికే ఉంటుంది అనేది క్రాంతి గారు, హనుమాన్ ప్రసాద్ గారి అభిప్రాయం. ఫైనల్గా విశ్వనాథ్ గారి అభిప్రాయానికే ఓటేసి ఆయన పద్ధతిలోనే సినిమాని కంక్లూడ్ చేసి రిలీజ్ చేశారు. ఇలా అదొక ఎపిసోడ్. ఇలా క్రాంతి గారితో ఇబ్బంది పడినటువంటి డైరెక్టర్లు రాఘవేంద్రరావు గారు, కోదండరామిరెడ్డి గారు తర్వాత రోజుల్లో చాలా పెద్ద విజయాలు తీశారు వాళ్ళు. అడవిరాముడు లాంటి సినిమా ఆయన తీస్తే ఇండస్ట్రీ హిట్టు, ఈయన ఖైదీ లాంటి సినిమా, పసివాడి ప్రాణం, ఇవన్నీ కూడా సెన్సేషనల్ హిట్సే. అలా ఈయన ప్రయాణం నడిచింది. ఆయన రామారావు గారితో 12 సినిమాలు తీస్తే ఆయన చిరంజీవి గారితో దాదాపు 20 సినిమాలు పైన చేశారు. ఇలా నడిచినటువంటి సక్సెస్ఫుల్ జర్నీ ఇద్దరివి. అలాగే ఇండస్ట్రీని ఏలినటువంటి దర్శకులు క్రాంతి కుమార్ గారి ఆఫీస్ నుంచే వస్తారు అని ఇప్పటికీ ఒక సామెతలాగా చెప్తారు ఇండస్ట్రీలో. రాఘవేంద్రరావు గారు అక్కడి నుంచే వచ్చారు, కోదండరామిరెడ్డి గారు అక్కడి నుంచే వచ్చారు, రాజమౌళి గారు కూడా అక్కడి నుంచే వచ్చారు. రాజమౌళి గారి ప్రారంభం కూడా క్రాంతి కుమార్ గారి దగ్గరే. అక్కడ పనిచేస్తూ తర్వాత ఆయన బయటకు వచ్చి రాఘవేంద్రరావు గారి దగ్గర సినిమాలకు కాదు కానీ సీరియల్స్కి వర్క్ చేశాడు ఆయన. వర్క్ చేస్తూ సినిమాకి ట్రాన్స్ఫర్ అయ్యాడు. ట్రాన్స్ఫర్ అయ్యి ఆయన ఇప్పుడు తెలుగు సినిమాని గ్లోబల్ మార్కెట్కి కనెక్ట్ చేసేటువంటి ఒక బృహత్ బాధ్యత తన భుజాన మోస్తున్నారు ఇప్పుడు ఆయన. ఇలా ఆయన కూడా క్రాంతి కుమార్ గారి ఆఫీస్ నుంచి వచ్చినటువంటి వాడే. అందుకని తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించినటువంటి దర్శకులందరూ అక్కడే పురుడు పోసుకున్నారు అనే మాట అంటారు. ఇది విషయం. అలా క్రాంతి గారితో ఘర్షణ పడినటువంటి ఆ ఇద్దరు దర్శకుల కథ ఇది.